హాయ్ అండి, నా పేరు భాగ్యరాజ్ అండి. చూస్తున్నారు కదా, నేను బయర్ కంపెనీలో ఫీల్డ్ ఆఫీసర్గా చేస్తానండి. ఇప్పుడు మిర్చిలోకి వచ్చేసరికి ఫస్ట్ స్టార్టింగ్లోనే చాలామంది ప్రగాసిస్ కానీ ఇట్లాంటి ఎక్స్పోనస్ కానీ ఇట్లాంటివి చెప్తూ ఉంటారండి. అట్లా కాకుండా స్టార్టింగ్ స్టేజ్లో ఏం ఉపయోగపడతాయో నేను రియాలిటీలో తిరుగుతాను కాబట్టి చేంజ్ చూపించాను. ఆ రియాలిటీలో తిరుగుతాను కాబట్టి వాళ్ళు ఎక్కడో రూమ్లో పెట్టుకొని డోర్లు వేసుకొని ఏవో 3 స్ప్రేయింగ్లు చెప్పేసి వదిలేస్తారండి. అట్లా కాకుండా నేను రియాలిటీలో తిరుగుతాను కాబట్టి ఏం అవసరం అవుతాయి, ఏం కావాలి, స్టార్టింగ్లో ఏమేమి అవసరం అవుతాయి, 30 రోజుల తర్వాత ఏమేమి అవసరం అవుతాయి, రియాలిటీలో ఏమేమి స్టార్టింగ్లో ఏమేమి కావాలో అది డ్యామ్ షూర్గా చెప్తాను. ఇవే ఫస్ట్ 3-4 స్ప్రేలు ఇవే చేసుకోండి. తర్వాత ప్రకాష్కి, తర్వాత పోలీస్ అయినా, తర్వాత జంపులైనా వాటికి తర్వాత వెళ్దాం. 30 రోజుల తర్వాతే దోమ వచ్చింది కాబట్టి దోమ రాకముందు చిన్న స్ప్రేయింగ్లు సరిపోతాయండి. ఆ చిన్న స్ప్రేయింగ్లు ఏమంటే 3-4 స్ప్రేలు చెప్తాను డోసులు, అవి కొట్టుకోండి. దోమ వచ్చినప్పుడు పెంచుకోండి, ఇబ్బంది లేదు. దోమ వచ్చినప్పుడు పెంచుకుంటే అవి అప్పుడు కొట్టుకోవచ్చు కొద్ది ఖర్చుకి.
అయన్నొద్దు, పాయింట్కి రా.
స్టార్టింగ్ నుంచే ఖర్చు పెట్టుకుంటూ ఉంటే మనకి తర్వాత ఆల్రెడీ ఉంది 12-13 వేలే రేటు, ఏం రాదండి.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావు.
సో స్టార్టింగ్లో తక్కువలో పెట్టుకోండి, తర్వాత కూడా పెంచుకుంటూ పోవచ్చు. దోమ వచ్చినప్పుడు, నల్లి వచ్చినప్పుడు అప్పుడు పెంచుకుంటూ పోవచ్చు. సో స్టార్టింగ్లో ఫస్ట్ స్ప్రే వచ్చేసరికి రోగారండి. రోగారు ప్లస్ దోమ ఏదన్నా ఎక్కడన్నా ఆడుతుంటే actara, rogar actara first spray సరిపోతాయండి. ఎక్సలెంట్గా ఉంటుంది. రోగారు వల్ల నల్లిపోతుంది, తర్వాత actara వల్ల దోమ పోతుంది, తామర పురుగు కూడా rogar వల్ల కంట్రోల్ అవుతుంది. అది ఫస్ట్ స్ప్రే రోగారు actara కొట్టుకోండి.
వచ్చిండా సైంటిస్టు.
నెక్స్ట్ స్ప్రే వచ్చేసరికి నవక్రాను ప్లస్ saaf అండి. saaf దేనికంటే పండాకు లాంటివి వస్తూ ఉంటాయి దీంట్లో, ఆ పండాకి పోవటానికి saaf అండి. ప్లస్ నవక్రాను దేనికంటే తామర పురుగు, చిన్న చిన్న పురుగు, ఈ రెండు పోతానికి నవక్రాను saaf పనిచేస్తాయండి. తర్వాత మూడో స్ప్రే వచ్చేసరికి fasmit అండి. fasmit black sulphur. fasmit దేనికంటే అది కూడా తామర పురుగు మీద పనిచేసిద్ది, నల్లి పురుగు మీద పనిచేసిద్ది. తర్వాత బ్లాక్ sulphur. బ్లాక్ sulphur ఏంటంటే అక్కడక్కడ వస్తున్న చిన్న చిన్న ఎగురులో వచ్చిన ముడతల కోసం కింద నల్లి మీద నెంబర్ 1గా పనిచేస్తుంది. మిట్టు ప్లస్ ఇది బ్లాక్ sulphur, ఇది మూడో స్ప్రే అండి.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
తర్వాత వచ్చేసరికి ఇంకా అప్పటికి మనకి 3 వారాలు అవుతుంది, దోమ అవి స్టార్ట్ అవుతాయి కాబట్టి confidor regent నాలుగో స్ప్రే. confidor regent ఎలాంటి దోమ ఉన్నా కానీ పోద్ది, కాన్ఫిడార్కి తామర పురుగుకి నెంబర్ 1గా regent పనిచేస్తుంది. ఈ 4 స్ప్రేలు కొట్టుకోండి, స్టార్టింగ్ స్టేజ్లో నెంబర్ 1గా ఉంటాయి. తర్వాత వచ్చేసరికి పోలీస్ అయినా కానీ, తర్వాత ప్రకాష్ అయినా కానీ, ఈ బెనేవియా కానీ, తర్వాత ప్లెసివా కానీ వీటికి తర్వాత వెళ్దాం. rogar చెప్పాను కదండి, రోగారు వచ్చేసరికి 500 ml వేసుకోవాలి. తర్వాత actara వచ్చేసరికి 100 గ్రాములు వేసుకోవాలి. అప్పుడు 500 అది 100 ఇది వేసుకుంటే 500 లోపు అయిపోతుందండి. రోగారు వచ్చేసరికి 300 అవుతుంది, actara 200, 500 లోపు అయిపోతుంది. తర్వాత mono అర లీటర్ వేసుకోవాలి. తర్వాత saaf 300 గ్రాములు వేసుకోవాలి. అక్కడ కూడా mono వచ్చేసరికి అర లీటర్ అంటే అది కూడా 300 లోపే పడుతుంది. saaf వచ్చేసి అది కూడా 300 లోపు, అంటే రెండో స్ప్రే వచ్చేసరికి 600లో పడిపోతుంది. తర్వాత వచ్చేసరికి మిట్టు ఒక అర లీటరు, మిట్టు ఒక అర లీటర్ అంటే అది కూడా 300 లోపే అయిపోతుంది. మిట్టుతో పాటు ఇది బ్లాక్ sulphur కూడా వేసుకోండి. బ్లాక్ sulphur కూడా ఒక అర కేజీ, కేజీ లోపు వేసుకోండి. బ్లాక్ sulphur కూడా ఎంత 100 రూపాయలు 150 రూపాయలు లోపే అయిపోతుంది. అది కూడా 400, మూడో స్ప్రే కూడా 400 అయిపోతుంది. తర్వాత నాలుగో స్ప్రే వచ్చేసరికి confidor 100 ml, తర్వాత regent 250 ml ఒక ఎకరాకి. మొత్తం ఒక ఎకరా డోసులు చెబుతున్నానండి. confidor 100 ml, regent వచ్చేసరికి 250 ml సరిపోతుంది. అది confidor వచ్చేసరికి 300-400 పడుతుంది. regent వచ్చేసరికి అది కూడా అంతే, 300-400లో పావు లీటర్ వచ్చేస్తుంది. అది కూడా 600-700లో డోస్ అయిపోతుంది. తర్వాత 4 డోసులే అండి. వీటితో పాటుగా నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా సజెషను, ఫస్ట్ స్ప్రేలో కొద్దిగా 3-19 కలుపుకుంటే కలుపుకోండి, బర్త్డేని అనుకోకుండా. ఆ రెండో స్ప్రేలోకి వచ్చేసరికి కొద్దిగా మ్యారినో లాంటిదో లేదంటే బయోవిటా లాంటిదో ఇట్లాంటిది రెండో స్ప్రేలో కలుపుకోండి. తర్వాత బ్లాక్ sulphur స్ప్రేలో మాత్రం ఏం కలపొద్దు, బ్లాక్ సల్ఫర్లో సరిగ్గా కలవదు ఏది. సో మూడో స్ప్రేలో ఏది కలపొద్దు. తర్వాత regent కాండార్లో మాత్రం ఏదన్నా అగ్రిప్రోలో లేదంటే బయోటా కాకుండా ఇంకేదన్నా క్వాంటిస్ ఇట్లాంటి టాటా వాళ్ళది ఇది ఉంది బహార్, టాటా బహార్ కానీ ఇట్లాంటి ఫార్ములా 6 లాంటిది అట్లాంటిది కలుపుకోండి. ఏదన్నా న్యూట్రియన్స్ మీకు బర్త్డే అనుకోకుండా ఉంటే న్యూట్రియన్స్ ప్రతి స్ప్రేలో న్యూట్రియన్స్ కొద్దిగా కలుపుతూ ఉండండి, ఎందుకంటే గ్రోతింగ్ వచ్చింది, బుట్ట కట్టిద్ది. Okay, thank you. పాపం ఈ ఏటి వాతావరణానికి ఖచ్చితంగా మనం ఎంత తక్కువలో కొట్టుకుంటే అంత మంచిదండి. స్ప్రేయింగ్లు అయినా కానీ బలం అయినా కానీ ఏదైనా ఖర్చులు తగ్గించుకుంటే మంచిదండి ఏటి వాతావరణానికి. ఇప్పుడు ఉన్న రేట్లకి మనం ఎక్కువ ఎక్కువ పెట్టుబడులు పెట్టుకొని ఎక్స్పోనస్లు అవే స్టార్టింగ్లో కొట్టుకుంటే మనకేం తర్వాత మిగలదండి. కాబట్టి ఏడున్న రేట్లకి చాలా తక్కువగా బడ్జెట్ పెట్టుకోండి, తక్కువలో వాడుకోండి ఏదైనా కానీ. నా ఛానల్ ఫాలో అవ్వండి, నేను తక్కువలో ఎలా చేయాలి ఏందనేది మొత్తం చెప్తానండి. Okay, thank you.
సోదరులందరికీ నమస్కారం అండి. నాది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.